పారా, ఇదే ఇల్లట పా. సంచి నింపాలే, పోయినసారే నాలుగైదు వేసుకొచ్చినావు మరి.
నింపుతా, ఎక్కడ పోయినా ఈ పెళ్లి పెళ్లి అంటావు, తీసుకుపోతావు, అన్ని సంచి నింపుడు అవుతుంది కానీ ఆ పెళ్లి మాత్రం అయ్యేది లేదు. ఇగో బొత్త గింత అవుతుంది.
అయితే రాదురా, నడు, మనకు సంచి ముఖ్యం, పెళ్లి ముఖ్యమా?
అబ్బాయి ఇల్లు ఇదేనా?
ఇదేనట రత్నకాంతం ఇల్లు. ఎక్కడా ఎక్కడా అంటే నలుగురు ఐదుగురు ఇదే ఇదే అని చెప్పనే బట్టే ఇగో ఉన్నది కదా.
అయ్యో,
ఓ మనుషుల్ని చూడకుండానే చల్లుతాంది, ఆ కళ్ళు కనబడే అయింది.
ఎవరు వీళ్ళు?
రత్నకాంతం వల్ల పని మనిషి ఉన్నట్టున్నది.
ఆ? ఏంటి, నేను పని మనిషినా? ఎట్లా కనబడతాను నేను నీకు?
అయ్యో, నువ్వు పని మనిషివి కాదా? ఈ అపురాలు అయ్యింది మరి. నీకు పని మనుషులు ఉన్నారని చెప్పి కాదురా.
అత్తవా? దాన్ని పెట్టిల్లు, వాట్సాప్ లో పెట్టిల్లు.
ఆ, మరి పని మనిషి కాదంటాంది, ఈమెనే చల్లుతాంది ఏంది ఇయ్యపురాలు?
నువ్వు అత్తవా? అత్త.
ఆ? అత్తెవరు, నువ్వెవరు, అసలు మీరెవరు?
అయ్యో మేమేవాళ్ళమా? అవ్వ చెప్పే.
గదే పెళ్లి చూపులకు వచ్చినాం, పిల్లని చూడడానికి వచ్చినాము. అయినా వాట్సాప్ లో పెట్టనే పెడితే మీ ఫోటో అయింది, చూడలేదా? చూసినట్టు పడ్డది కదా మాకు. ఆ గొబ్బులు తిక్కులు వచ్చినాయి, చూసిల్లే అంటే కదరా.
సుశీల్లు
మరి చూడలేదని ఎవరని అడుగుతాంది.
ఫోటో చూస్తేనో ముద్దుగున్నది ముఖం, గుండ్రగా. అయ్యో, నిజంగా చూస్తే కుండంత పొత్తున్నది. నిన్నెట్లా గుర్తుపడితే ఇంకా?
ఆ?
నా బొత్త కుండోలే ముద్దుగున్నది అట్నే.
ఎట్లా పేర్లు పెడతాందో చూసినా, అందుకే చెప్పిన ఆ బట్టలు వేసుకోకురా, ఇంత లూజీ అన్న వేసుకో, ఇంత పోలీస్ లెక్క మంచి కనబడాలరా అంటే
పోలీసులకు కనబడతానే
కనబడతాను. ముందట గా కుండ లేకుంటే మంచిగుండు. అయితమే గాని మనుషులు అన్న తర్వాత ఇంత ఎక్కువ తిన్న తర్వాత ఇంత కుండ లాంటి బొత్త వత్తది. అయినంత మాత్రాన అట్లా మాట్లాడతావా నువ్వు? అయితమైతే గాని పిల్లని చూపిద్దు పాయిగా.
ఆ? ఇంత తెల్లారంగానే వచ్చి ఆలికే చల్లుకోలేదు నేను, పురా పాసే పురా ఊడ్చుకోలేదు. ఏమో ఇప్పుడు పిల్లలు చూపించాడు. పిల్ల ఇప్పుడు లేచిందా?
అయ్యో, ఇంకా లేవలేదు అయ్యబ్రాలా? ఎన్ని గంటలకు లేస్తుంది మరి? లేవలేదట ఇంకా. అయినా మాకు పొద్దటి బస్సుకి వచ్చినాం మేము, మళ్ళీ ఎప్పుడో రాత్రికి ఉన్నది బస్సు. రాత్రికి వస్తే ఎట్లుంటాయి పెళ్లి చూపులకు, అందుకే ఇప్పుడు పొద్దటి బస్సుకి వచ్చినాము.
వచ్చిన ఇక మళ్ళీ బస్సు లేదు.
అయితే లేచేదాకా కూర్చుందాంపా, మనకు పనే ఉన్నదిరా. ఇంటికన్నైనా కదే కూర్చున్నాడు, ఇక్కడనైనా కదే కూర్చున్నాడు కదా.
పా నువ్వు అలుకు చల్లుకునే రా అత్త, అలుకు చల్లు చల్లాకనే రా.
పా మరి. సల్లు సల్లు, ఆయనతో మా మీద సల్లేవు, కొత్త చీర ఖరాబ్ అవుతుంది.
గింత పొద్దుగా వచ్చి నేను అలక చల్లేదు, గింత తెల్లారంగానే వచ్చిండ్రు. ఇప్పుడే అది లేతుందా? 10-11 గంటలు లేచే పోరినా ఇప్పుడు వచ్చి చూపించమంటారు. ఏం లేతుంది, లేతుందో లేవదు.
ఇగో ఎబ్రాలా, మాకేం ఎత్తిపోయేది లేదు, నువ్వేం బాధపడకు. పిల్లను ఎన్ని గంటలకు లేచినా కూడా చూసే పోతాం గాని మాకైతే ఇంత ఛాయ పెట్టించి ఇన్ని పలారాలు అందించు.
ఆ, సరే సరే ఇస్తారప్ప. ఈ పని అయిపోయింది. ఈ పని తీరినాక నేను ఆయన నాకు పలారం పెట్టా. ఏంది ఉన్నావా? ఇవా వీళ్ళు సంబంధానికి వచ్చింది మన బుజ్జికి. రెండు కుర్చీలు పట్టుకుని వేద్దాం.
బయటనే కూర్చున్నా.
అయితమే పట్రాదురా, ఎక్కడైతే ఏంది, మనకు కావాల్సింది కావాలి.
బాగా కాదు, ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం కథ, పని తీరిందా? ఎవరు వీళ్ళు చుట్టాలు వచ్చింది భాగ్యక్క, చెప్తలేవు?
మా బుజ్జికి పెళ్లి సంబంధానికి వచ్చిండ్రక్క, పెళ్లి సంబంధానికి వచ్చిండ్రట వీళ్ళు.
ఆహా, గట్లనా?
మా బుజ్జిని చూడడానికి.
ఆహా. మరి తల్లారు వచ్చిరక్క, మరి పెళ్లి పిల్లగాడేడి?
నేను చెప్పినారా వేరే బట్టలు వేసుకోరా, ఈ బట్టలు వేసుకోకుండా బొత్త కనబడతా. ఇంత తక్కువ తింటేంద్రా పెళ్లి చూపులకు వచ్చేటప్పుడన్నా? ఇంత కుండోలు ఇంత ముందర పెట్టుకొని గంజు తింటివి, ఎట్లున్నది ఇప్పుడు బాగోతాం? ఆ ఎవరో వచ్చి తల్లిదండ్రులు అనబట్టే రేపు తాత అమ్మమ్మలు అంటది, ఏం చేస్తాం అప్పుడు?
తల్లిదండ్రులు కాదక్క, కొడుకును తల్లి వచ్చిండ్రు. అయ్యో నువ్వు తల్లిదండ్రులు అనుకున్నావా, కర్మపాడిని అనుకున్నా ఉన్నా మళ్ళీ ఏమంటారు అని.
ఆహా, సరే. అయ్యో పిల్లగాడేనా? కుదేసిన కూర్చోవాలి ఉన్నాడు, పత్తి బత్తోరే గంత తోట ఎవరిస్తారు పిల్లను ఎట్లుంటే?
ఏ ఇయ్యాల రేపు పిల్లలు యూత్ లాగా ఇట్లనే దొడ్డుంటాళ్ళు, తర్వాత తర్వాత వాళ్ళే పెళ్ళైన తర్వాత బక్క కట్టెపుల్ల లెక్క అవుతాళ్ళు.
ఏ బక్క అయితే
దానికే గింత అంటావా నువ్వు? ఏం లేదు, అవన్నీ పట్టించుకోకు ఎపురాలు. నువ్వైతే పలారాలు ఇట్లా దేపో, చాయ్ ఇట్లా పెట్టుపో, ఇక్కడ కూర్చుంటా కుర్చీలు ఏమైనా మరి.
అంటే ఎడమైందా మరి? నీ వీళ్ళ కుర్చీలన్నీ ఎత్తలేడు. ఏమైంది? కుర్చీలో మరి ఎడమైనా మొన్న ఏమైనా తిడితేనే తెస్తాడు.
తిట్టయితే ఓ నాలుగు తిట్లు తిట్టుడు కూడా మంచిదే గాని మంచి పనికి తిట్టు అయితమే గాని మీరెక్కడి నుంచి వచ్చిల్లవా? ఇక్కడనేనా లేకపోతే వేరే ఊరా మీది?
మాది పాపక్క పల్లె, మేము ఇక్కడికి వచ్చినాము, మాకు అవసరం ఉండి వచ్చినాము.
ఆహా, తెలుసా వీళ్ళు మంచోళ్ళేనా?
వీళ్ళు తెలిసే మంచోళ్ళే.
మంచి కుటుంబమేనా?
సంబంధం చేసుకో వస్తుందా?
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు, మంచోళ్ళే.
చేసుకో, మంచిగా లేనట.
మెచ్చుతుందంటావా మా ఓన్ని? మరి పిల్ల మెచ్చుతుందా?
ఏ మెచ్చుతుంది, ఏం కాదు మెచ్చుతుంది.
ఎట్లుంటది పిల్ల, మంచిగా ఉంటదా?
ఏ సూపర్ ఉంటుంది, హైట్ సూపర్, మంచిదే మంచిదే.
గుణము గుణం మంచిదేనా?
బిడ్డ నువ్వేం పని చేస్తావు నువ్వు? మరి నౌకరు ఎంత? వాళ్ళ బుజ్జి అయితే మంచిదే, మంచిగానే ఉన్నది, మంచిదే, మెచ్చుతుంది.
నౌకరట.
చెప్పు మరి నీ నౌకర్ సంగతి ఏంది? నీ విచారాలు అన్ని విచారించావు.
చెప్పాలా పెన్?
ఇగో నౌకరి ఇంట్లో పని అంతా చేస్తా, ఇంట్లో పని అన్ని, ఇంట్లో పని అంతా వస్తుంది నాకు.
బోల్ తోముతాడు, బట్టలు ఉతుకుతాడు, పెండ తీస్తాడు, ఎడ్లకు మేతేస్తాడు,
వ్యవసాయం చేస్తాడు.
అన్ని పనులు చేస్తా, వ్యవసాయం చేయ, ఇంట్లో పని చేస్తా,
అన్ని చేస్తాడు. వ్యవసాయం చేయడు, ఇంట్లో పని.
ఇంట్లో పని
ఇంట్లో పని వస్తుంది
ఎడ్లు ఇంట్లోనే ఉంటాయి కదా, మేతేస్తాడు, పెండ తీస్తాడు, పెండ ఏమంటారు
చేస్తా, ఇంట్లో పని అరొక్కటి నేనే చేస్తా. అన్నం వండుతా, బియ్యం పెడతా, కూర వండుతా.
అన్ని చేస్తాడు. పైసలు బట్టలు కూడా వీడే ఉతుకుతాడు. నిజం చెప్పాలి ఎక్కడనైనా.
మంచోడే అంతే, అబద్ధం ఉండద్దు మరి సంబంధం అంటే.
మాట
అదే
పర్వాలేదు. మరి వాళ్ళ బుజ్జికి ఆడి పని అంతా నువ్వు చేయబడుతుంది, డబ్బులు ఎట్లా వస్తాయి? ఆ బుజ్జికి కూర్చుండబెట్టి నువ్వు చేస్తే మగ పని చేస్తే డబ్బులు వస్తాయి.
ఇక ఆమె ఏమైనా పని చేసుకుంటే ఆమె పైసలు వస్తాయి
ఆయన పనికే నువ్వు వెనుకలాడతావా? నువ్వు చేసి ఆయన సంపాదించాలి, ఆయనకు చదవాలి, ఎట్లుంటది?
ఇంట్లో పని అంతా ఎవరో ఒకరు ఆడోళ్ళు మగోళ్ళు చేస్తా అంటే బయట పని ఒకరు చేయాలి. అట్లా అయ్యాలి. రేపు నువ్వు చేస్తానో నేను చేస్తానో అనుకుంటలేరు. ఎవరో ఒకరు బయటికి పోవాలి, ఎవరో ఒకరు ఇంట్లో ఉండి పనులన్నీ చేసుకోవాలి.
గట్లా. అందుకని నేను ఇంట్లో పని మొత్తం చేస్తా
ఆడోళ్ళకి ఇంట్లో పని కష్టమైతుంది కదా అని మా వాడు అన్ని ఇంట్లో పనులు సవరించి పెడతాడు. ఆమె వచ్చి ఇంత తిని ఆ ఆఫీస్కు పోయి డబ్బులు తెస్తే సరిపోతుంది, అంత ఇంట్లో కూర్చుంటే సరిపోతుంది. అన్ని వీడియో చూసుకుంటాడు. పిల్లలకు కూడా ముడ్డి అడుగుడు కాంచి వీడియో చూసుకుంటాడు. గట్ల మేము చెప్పేది.
నేనే. ఏ చూసుకుంటామ్మా, చూసుకుంటా.
చూసుకుంటే సరే, మంచిగానే ఉన్నది అమ్మాయి, చేసుకో, ఆ బుజ్జి మంచిదే.
సూపర్ మనిషి ఇదే చేసుకో.
గట్లమ్మా మేము అనేది.
కుర్చీలు ఎత్తలేరు.
ఇంకా తెత్తలేరేంద్రా?
తెస్తారు తెస్తారు.
సరే సరే మెల్లగా పోయిగా.
పోతానా?
సరే.
ఏ పో అమ్మా, మేము మాట్లాడుకుంటాం పో. ఎందుకంటే నలుగురు ఉంటే కూడా మాకు అన్ని పనులు చేసి ఇబ్బంది.
ఇబ్బంది ఇద్దరు అయితే దాదా అయితే ఇబ్బంది.
మాకు సంచులు పెంచడం కూడా ఇబ్బంది, సంచులు పెట్టుకోవడం కూడా ఇబ్బంది అవుతుంది.
ఏ ఊకో ఊకే సంచి సంచి అని 10 మాటలు అనకు. ఆ భార్య భర్తలు ఇంటే అయ్యపురాలు నీ మామ ఇంటే ఏమనుకుంటారు?
సరే పట్టు సంచి.
పని కానిస్తారా?
ఆ షేరు పట్టుకొత్తాను.
తినండి కూసోండి.
షేరు ఒకటి చేతవికిని.
కూసోన్లే, మీరు చుట్టాలు కూసోన్లు.
మామ అంత మంచినా? మామేనా?
అరే అల్లుడు నువ్వేనా?
మామ బాగా కలుపుకొని ఉన్నట్టున్నాడు.
అరే అల్లుడు మంచోడే.
మామ అమ్మ కూర్చోవే.
కూసో అల్లుడు కూసో.
ఎక్కడ ఇరిగిందా ఏంది ఇది కూడా?
ఏ ఇరగలే కూర్చో. ఇగో ఇక మాకు ఛాయ పళ్ళ పట్టుకురాలి. అవ్వకి బాగా దూపవుతుందట, ఛాయ కావాలన్నట.
అరే అల్లునికి చేపలు పట్టుకురా.
మాగసాలు ఇక ఉండి తెమ్మంటే అయిపోయిందా? ఆడ కావద్దా?
పో.
వాళ్ళే తీసుకుంటారు.
అత్తడు తెత్తది తెత్తది అల్లుడు తెత్తది, చేపలరము తెత్తది. మీరు మంచి కూర్చోండి అక్క, మంచి కూసో.
సరే అన్న, మీరైతే షాయ పోలవరం పట్టుకరా పోల్ని. నాకైతే బొచ్చడు దూపైతాంది, మస్తు ఆకలి అవుతాంది.
బీపీ డౌన్ అవుతుంది మా అవ్వకి.
బీపీ డౌన్ అవుతుంది, అసలే బీపీ ఉన్నది.
ఇంకా అత్తలేదు, నేను కూడా పట్టుకొని అత్త అక్క కూసో, నేను పట్టుకొత్తా పోయి.
పో
సరే అన్న పట్టుకరా పోవే.
పట్టుకరా.
ఆగో షాయ్ వచ్చింది కదరా, తాగు తాగు ఇక తీసుకో. ఆగో ఎప్పురాలా మీ అల్లునికి.
ఇక
అబ్బో కాలుతాంది, అబ్బో సురసుర కాలుతాంది.
అయితే పట్రా కాల్తేంది, మెల్లమెల్లగా చల్లారినాక తాగరాదు. ఏమెత్తిపోతాందిరా నీకు నాకు? ఇగో ఇయ్యప్రాలా పలారం పెట్టినాక మీరేం ఇబ్బంది పడద్దు. మాకు టిఫిన్లు తేవాలని 4 ఇడ్లీలు 3 దోశలు 5-6 వడలు అయితే సరిపోతే నాకు ఫుల్ అవుతాయి.
అవ్వకి చాలు, అవ్వకి బీపీ ఉన్నది, ఎక్కువ తింటలేదు. నాకు అత్త నాకు ఉప్మా తీసుకురాలి, ఉప్మా తింటా, కంకడైనా తింటా.
అరే మన అంకెల రింకెల కొడుకున్నట్టే ఉన్నాడు వాడు, మన అల్లుడు వాడు అదైతేనే తింటాడట.
అవును తీసుకురా
మన అంకెల రింకెల కొడుకే వాడు, వాడికి ఇట్లనే తినపోయేదా? వాడికి ఇట్లనే తినేది.
మా. పట్టుకొని మాట్లాడతాను విడిదే.
ఏం పిల్లలు చూసుడు, ఏం పలారాలు వచ్చిన వాళ్ళ పలారాలు అడిగిన వాళ్ళను వీళ్ళనే చూస్తాను.
మన అంకెల రింకెల కొడుకే
కాదు అతుకుతే గతకదంటారు, గతుకుతే అత్తదంటారు.
కత్త కొతుకుతుంది.
ఇదేం కథ?
మేము కట్టుకున్నాంలే, తింటాం.
తిను.
ఇది పెట్టుకో మామ, ఇది పెట్టుకో
అరే మా అంకెల గింకెల కొడుకులు ఏంద్రు? అరే అల్లుడు
పెట్టుకో. ఇది నువ్వు తింటావా తర్వాత? ఇక తినిపో, ఇంట్లోనే తినిపో మామ. టిఫిన్లు పట్టరా పోలే, టిఫిన్లు
ఏ కానీ ఏం చూస్తాను నేను లెక్క పెడతాను ఆ సంచిలో వారే.
ఇవి పట్టుకో, నేను పడతా కానీ పట్టుకో. ఇవన్నీ ఆగమం అవుతాయి. ఈ గిలాసులు అన్నీ ఒక దిక్కు కరెక్ట్ పెట్టుకోవాలి, బరబరి పెట్టుకోవాలి. 2 సంచులు నింపాలంటే ఇయ్యాలా? 2 సంచులు గిన్నె. ఈ నీళ్ళు అయితే మళ్ళీ అంత ఖరాబ్ ఖరాబ్ అవుతాయి.
ఇవి తిను.
ఇవేం చేద్దాం?
అది తిన్నారనుకోవాలి అట్లనని.
సరే, ఈ సంచి ఎప్పుడు నింపుదాం? ఇవే పట్టుకొత్తాలు కదా.
ఇక పలారం అయిపోయింది, పట్టుకురాలి.
ఇంతసేపు ఎత్తరు ఇంట్లో ఏం దిద్దుతాళ్ళు? టిఫినీలు అంటే తొందర తొందర తయారు చేసుకోవాలి, పట్టుకురావాలి కానీ ఇంత లేటా?
ఇగో అవంత ముక్క ముక్క కొడతానే.
గదే నాకు కూడా అనిపిస్తుంది నోట్ల రెండిత్తులు వేసుకున్న తోటే.
రాలి రాలి తొందరగా, ఏమన్నా ఉంటే పట్టుకురాలి ఇంకా.
ఏమైందుల్లా? ఏం చేస్తాలు ఇంట్లో? ఏం దిద్దుతాలు ఇంకా? నడువుల్లి ఎబ్రాలు ఓ అన్నా.
ఉప్మా తయారైంది, ఉప్మా తినుల్లిగా. ఆ బుజ్జి ఇంకా లేత్తలేదు ఇంకా.
నాకే ఉప్మా, ఇంకా ఉప్మా ఇంకా పెద్దదాన్ని కూడా పట్టుకురా, పెద్ద గిన్నె.
పెద్ద దానిలో తెస్తా.
బుజ్జి లేవకుంటే
ఈ బుజ్జి ఇంకా లేవకుండా అయితే పిల్లలు పడుకోవాలి, ఏజ్ లో పడుకునే ఏజే గాని. అయినా ఆగా ఉప్మా ఎందుకు ఇంత ముత్తంత పట్టుకొచ్చినావు చిన్న ప్లేట్లా?
అంటే రుచి చూడడానికి పట్టుకొచ్చింది కావచ్చు.
ఓ మధ్యలోనా?
మళ్ళీ పట్టుకుందా, పెద్దదాన్ని పట్టుకురా మామ.
మధ్యలో తీసిల్లా? సరే గాని నాకైతే పట్టుకురా పో అన్న. ఆ పాపది చేస్తాందా మరి?
ఏ బొచ్చడి చేస్తాంది అక్క, ఏ బొచ్చడంటే బొచ్చడి చేస్తాంది. పట్టుకొత్తాగు.
ఇగోండి పడుగు. ఏమో పెట్టే పెట్టాడ తింటారు, గింతగా తింటారా?
ఈ ప్లేట్ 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 ఎవరండి అత్త, మేము ప్లేట్ ఇస్తాం పో, పంపిస్తాం పో, పంపిస్తాం
నిర్వారా ప్లేట్ మళ్ళా పెట్టావు. తినడానికి వచ్చిండ్రా, ఓడగొట్టడానికి వచ్చిండ్రా వీళ్ళు? ఒకటే తిండి తింటారు కావు లేకుండా.
ఇగో అక్క పూరీలు తిను, తినక్క తిను,
మామ.
తినాలి తిను, తినుల్లి తినుల్లి
ఇది
ఈ గిన్నె మేము తింటాం పో మామ, నేను గిన్నె మళ్ళీ పంపిస్తా పో.
తినుల్లి తినుల్లి. గిన్నె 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 పంపిస్తారా?
పంపిస్తాం పో, తింటాం తింటాం మామ. ఆకలితో ఉన్నది మా అమ్మకి, బీపీ డౌన్ అవుతుంది మామ, ఇంకట్లా లేకుంటే తినపోదు.
సరే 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 అయితేనే సరే సరే.
పడుకో పడుకో పడుకో, తొందర పడుకో.
కానీ
సౌండ్ వస్తుంది.
బాగానే బేసన్లు ఉన్నట్టున్నాయి కదా వీళ్ళ ఇంట్లో.
ఇగో మంచి బేసాన్ బేసాన్ పట్టుకొస్తాను.
ఇది వరకు రెండు దూకినాయి, మూడోది
మూడు మూడు అయింది. ఇగో చెప్పు, అన్నం ఆకలి అవుతుంది. ఇక మధ్యాహ్నం అవుతుంది కదా.
అన్నం పట్టుకురాలిగా, ఒకటైతుంది.
వాళ్ళు అన్నం అంటాను కదా, ఇంకా ఇంకా బుజ్జి ఇంకా లేవలేదా? వాళ్ళు అన్నం కావాలన్నట వాళ్ళకు.
బుజ్జిని చూడడానికి వచ్చిండ్రా, తిండికి వచ్చిండ్రా వాళ్ళు? ఒకటే పెట్టుకుని పెట్టుకుంటారు, తిండి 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 అని. ఆ టిఫిన్ ఈ టిఫిన్ అని చేసేది నేను పడతానా, ఇచ్చి తిని నేను పడతాను. పిల్లలు చూస్తారు, పిల్లలు చూస్తారు కనుక టిఫిన్ చేసుకుంటా చేసేయమంటారు ఎవరన్నా? పిల్లలు చూస్తాను ఒకసారి పిల్లలు విలువ అంటలేరు, మరి పిల్లలు చూస్తా అంటలేరు. తిండి తెమ్మంటారు ఏమైనా?
ఏ మంచి సంబంధం ఉన్నట్టున్నదే, ఇంకా తినని వాళ్ళు తిండి పెట్టు, తినని ఇక మంచి సంబంధం.
మంచి సంబంధమో ఏ సంబంధమో రామైన సంబంధం. అసలు బుజ్జి లేవే, లేక చూసాక పోతారు. లేవే బుజ్జి లే, ఏమైనా ఫోన్ పట్టుకొని చూసినా.
అమ్మా నన్ను ఎందుకు లేపుతానమ్మా ఇంత తొందరగా? నైట్ అంతా ఫోన్ చూసి చూసి నాకు నిద్ర వస్తుందిలే.
ఏం అన్యాయమో చూడమన్నా ఫోన్ చూస్తే వచ్చేదేమున్నదన్నా? లే లే, వాళ్ళు చూస్తారు చూస్తే మెచ్చి ఆయన పెళ్ళి పెళ్ళి అవుతుంది. లేకపోతే లే.
ఎవరు చూస్తారమ్మా?
చూడొచ్చిందే.
ఎవరు?
నిన్ను.
నన్నే ఉన్న చూడడానికి?
పెళ్లి సంబంధాలు వస్తుందేమో ఆనే.
పెళ్లి సంబంధమా? నీకు ఎన్నిసార్లు చెప్పినా నాకు ఊకే పెళ్లి పెళ్లి అని సతాయించకుండా నేను చదువుకుంటానని చెప్పినా కదా. ఊకే పెళ్ళని పెళ్లి పెళ్ళని ఎందుకంటే నా ఎంబడి పడతారు?
చాలు చదివినప్పుడు చాలు, ఇప్పుడు పాస్ అవుతావు, మళ్ళీ చదివి ఏమంటావు, మా దగ్గర పైసలు లేవు. చూస్తా చూస్తా ఆయన చేసేలేమంటే వచ్చిపోయింది.
ఏ
అక్కడ చదువుతారు పా, ఆ పిల్లగాడు చదివించుకొని ఉద్యోగం చేసుకుంటారు పా.
లేదు, నేను చిన్న పిల్ల ఉద్యోగం చేసుకుంటే చదువుకుంటామా, నాకు ఇప్పుడే పెళ్ళొద్దు.
ఏమైనా ఆయనకి వచ్చిందయ్యా? నేను చెప్పి వింటనే లేదు కదా. ఈ పిల్ల గడుసు పిల్ల ఏంది ఇట్లా పెంచినా?
ఇంత తొందరగా పెళ్లి చేసినా పంపిద్దామని చూస్తారా అమ్మ మీరు? నేను చదువుకోవద్దా? మంచి ఉద్యోగం చేయొద్దా?
నువ్వు ఉద్యోగం చేసి వాళ్ళకే పెడుతూ గానీ ఇప్పుడైతే పెళ్లి చేయాలి.
అరే బాబు, మీరు వ్యవసాయం చేసి చేసి అప్పులలో పడ్డారు బాబు. నేను ఉద్యోగం చేసి మీ అప్పన్న తెరవద్దా బాబు?
నువ్వు వాళ్ళకే పెడతావు బుజ్జి, మాకేమద్దు, వాళ్ళకే పెడతావు.
నేను ఉద్యోగం చేస్తే మనకి ఇయ్యనిస్తారా వాళ్ళు? వాళ్ళు వదిలిపెట్టి వాళ్ళే తీసుకోరా అని.
అందుకని పెళ్ళొద్దంటానమ్మా.
ఇప్పుడే చేసేటప్పుడు అయిపోతుంది పాప. నువ్వు చదువు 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 చదువుతా అంటున్నది కొడుకు.
పా పాసు.
మళ్ళా మళ్ళీ మంచి సంబంధం రాదే, మంచి సంబంధం వచ్చినా పెళ్లి అయితే తెలిసిపోద్ది. అటెంకా ఏదో ఒక ఏదో కడక చేద్దాం కానీ పెద్ద పెళ్లి చేసుకో బిడ్డ, పెళ్లి చేసుకో.
సరే అమ్మా, ఇప్పుడు ఏంది నేను తయారు కావనా? నేనేం తయారు కాను, ఇట్లనే వచ్చి ఇలా పడతా చూస్తారు.
అచ్చనా రా బిడ్డ, నేను చూసిన మిత్రుడా పోరుని బొత్త గిత్త ఇట్లున్నాడు.
అమ్మో అయితే నాకు వద్దు,
అరే అందరు మెచ్చిందే, అవో పక్కింట పరాయణ కూడా అటు మెచ్చిపోయింది.
అయితే వాళ్ళే చేసుకోమన్నారు పెళ్ళి.
చిన్నప్పుడు కాంచర్ గిరా పని అన్నా నువ్వు, మీకు సంబంధాలు వస్తే మమ్మల్ని చేసుకోమంటారు.
ఏంది ఇయ్యప్రాల అటే పోయినావు? మీ ముచ్చట్లు మీకేనా? అన్నం తెత్తవా దేవా? మాకు ఆకలి ఇక్కడ ఓ సావై సత్తానం ఇక్కడ.
ఏ పెళ్లి సంబంధానికి అయితే గిదే కోస సరిగా అన్నం చేయాలి.
ఏ అన్ని సంబంధాలలో మంచిగానే పెడతాళ్ళు మనకు, కానీ ఈ సంబంధం ఏందో.
రాని రాని ఓ అత్త.
ఓ ఇయ్యప్రాల, ఓ అన్న ఏందే కదులు జరా.
చూసినావా? తిండి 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 పాడవాల అంత అయిపోయింది. ఇంకా పెట్టి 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 బర్ల పోతున్నా అయింది వాళ్ళని. ఎన్ని దిక్కులు పోయి తింటా తిరాస్తాను, ఎన్ని సంబంధాలు కాడికి పోయిండ్రు. అమ్మో వాళ్ళు భయపడలేరు.
వాళ్ళు అదే పని ఉన్నట్టున్నది కదనే.
మా బుజ్జికి
సంబంధం అద్దట ఇప్పట్ల పెళ్లి చేసుకోదట.
ఇగో మామ గట్ల నేను అద్దు అద్దనే గీడికి వచ్చింది కదా, 30 సంవత్సరాల మీద పడ్డాయి. ఇగో ఎప్పటికప్పుడే చేసుకోవాలి. ఇగో ఇప్పుడైతే
ఒకసారి మా వాడిని చూసేది ఉంటే ఇడిచిపెట్టదు ఇక, ఈడ కావాలి కావాలని ఎంబడత్తది. కానీ నువ్వైతే ఫస్ట్ ముందుగా అయితే అన్నం తీసుకురా, ఆకలి అవుతుంది నాకైతే. తలకాయ కూర, వీనికైతే మటన్ పట్టుకురా. అల్లి పెద్ద పెద్ద వంటలు వేయకుల్లి, పప్పులు చారులు వేయకుల్లి.
అద్దు పప్పులు చాలా అరిగోసా వాడుతాను, ఎంత అరిగోసా. చికెన్ మటన్ అయితే ఇట్లా పొయ్యి మీద ఎత్తే అట్లా సుత్తాను కావాలి.
గదే మీకు పని అవుతుందనే మేము అంటాను గట్ల. కానీ తొందర పట్టుకరాలి ఇక, టైం అవుతుంది మాపడేల బతుకు.
ఇగో ఇప్పుడే బస్తాల్లో పోయి తెచ్చాడు. ఇగో నీకు తలకాయ కూర,
తలకేకు రవ్వకి నాకు మటన్
అయ్యో ఇగో నీకేనా తలకాయ కూర నేను పెట్టినాను. నీకు మటన్ బిడ్డ.
మంచి పని చేసిర్రు.
తెద్దాం. పోయి మంచి నీళ్ళు స్టీల్ చెంబులో పట్టుకుని రా. స్టీల్ది ఇత్తడిది ఇత్తడిది, బంగారు బంగారుది
సరే, మాకు స్టీలు చెంబులు ఉన్నాయి.
పట్టుకురా.
కానీ
ఇంత దీన్ని మళ్ళీ ప్లేట్ దాన్ని వేయాలి. నా సంచి నిండింది, ఇగో నా సంచి నిండింది.
కానీ మరి
నీ సంచి అసలు నిన్నుడే లేదు, నువ్వేం చేస్తలేవు, అన్ని నేనే చూసుకోవాలి.
ఎవరి సంచి అయితే ఏంద్రా, ఇద్దరిది ఒకటే కదా ఇల్లు. నువ్వే పట్టు.
ఇగో థమ్స్అప్, థమ్స్అప్ అడిగాను.
ఇగో ఓ ఎబ్రాలో అన్న థమ్స్అప్ పట్టుకురాలి.
థమ్స్అప్ ఏమైనా ఉంటే పట్టుకురాలి.
మందు గిట్ల ఏమద్దు కానీ థమ్స్అప్ పట్టుకురాలి,
మందు తాగుతాడు మందు పెట్టి తలకాయ తింటే థమ్స్అప్ థమ్స్అప్ను మాదాగిన ఉంటే పట్టుకురాలి.
మంచిగా అనిపిస్తుంది మాకు.
మా అవ్వకి థమ్స్అప్ అంటే మంచిగా అనిపిస్తుంది అట్లా.
ఇగో పిల్ల
థమ్స్అప్ కావాలట్లే వీళ్ళకు.
ఇగో అత్త గాజు గిలాసులలో పట్టుకురాలి థమ్స్అప్.
ఏ గాసు అయితే వలుగుతాయి, ఆ ఎండియో లేకపోతే ఇత్తడియో పట్టుకురమ్మను.
లేవు కావచ్చు మన దగ్గర, కానీ సామాన్లు వచ్చినాయి ఇంకేముంటాయి.
సరే పట్టు కానీ మరి ఏదో ఒకటి తెమ్మని చెప్పుతున్నారా, పోవాలే
తిను నువ్వు పోదాం.
దూకిన కాడికి వేసుకొని పోవాలే.
అవ్వ తిన్నావానే? ఇంకా పెట్టుకో, అన్నం పెట్టుకో,
తిన్నా అయిపోయింది, బొక్కలు కూడా నవ్విన.
ఇంకా పెట్టుకో.
ఏ అద్దు కడుపు నిండింది బిడ్డ.
ఇంకో ఎన్నిసార్లు ముక్కలు ఏమన్నా చేస్తాను,
చేస్తాళ్ళు మంచి అత్తగా రేపటు
ఈ పేరుని చేసుకుంటానే, ఇదన్నా చేసుకుంటా.
చేసుకుంటావు గాని మనకి ఇవన్నీ గిన్నెలు గిలాసాలు లాస్ అవుతాం, ఇంకో 50 ఇళ్ళన్నా తిరగాలి మనం. అట్లా అయితేనే ఏ నెల కా నెల సంపాదన మన చేతికి వస్తుంది గట్లా.
ఈ గామె ఏం చేస్తావని అడిగింది, నాకు చదువు అన్నది.
ఆహా ఏం కాదు అట్లా అడుగుతూనే ఉంటారు. రంది పడద్దు, జల్లు అనద్దు, జల్లు అంటే నడుతుందా ఈ కథ?
అత్త తీసుకురా
నీకు కావాలంటే పెట్టించుకొని తిను. ఈ అపరాలేనా పెట్టదా, అయ్యదా చెయ్యదా అల్లుడికి?
థమ్స్అప్, మంచి గిలాసులు మంచి అత్త.
ఆ మంచియే కానీ పలుగుతాయి గ్లాసు కదా.
మేము గివే వాడతాం, మేము గవే వాడతాం ఎప్పటికీ.
అవునా మంచిగానే వాడతాను కానీ పలుగుతాయి.
ఆ ప్లాస్టిక్ క్యాన్సర్ వస్తుంది.
అత్త నైట్కి మీరు మళ్ళీ మటన్ గిటన్ అని అనుకోకూడదు, బాధపడకండి. రాత్రి చికెన్ చికెన్ చెప్పు, చికెన్ బిర్యానీ కొట్టుల్లి.
అన్ని తిందురు కానీ పిల్లలు ఒక్కసారి పిల్లలు పిలువు, పిల్లలు చూస్తా అంటలేరు. పిల్లలు చూడడానికి వచ్చిండ్రా మీరు? అన్ని తినడానికి వచ్చిండ్రా?
చూపితే చూపి గాని మనకు కడుపు ఆగుతుందా? పిల్ల ఎంతసేపు అయినా ఉంటది గాని కడుపు ఆకలి ఆగుతుందా?
అత్త చూపి, పిల్లలు చూపి.
చూపి నువ్వెందుకు రంది పడతానో తీసుకురా చూస్తాం. చూడదని అన్నావా?
సరే మీ పిల్లలు చూద్దామనే లేదు కానీ అత్తని చూడుంది ఇక.
అవో గట్లెందుకు ఉండదు, పిల్లని చూద్దామని అత్తిమి. చూపితే చూడమా? నువ్వే చూపిత్తలేవా, మేమేం చేస్తాం? తీసుకురా పో చూడమని అన్నామా? చూపిస్తే చూస్తాం, చూపించకుండా చూడం.
అంతే అంతే.
రా బిడ్డరా
అగో వచ్చిందిరా పిల్ల,
అల్లుడు చూడు బిడ్డ నా బిడ్డను.
అత్త
చూసినాం.
చూసినాం. అత్త ఇగో ఏమనుకో నచ్చలే బుజ్జి, నువ్వు పోరా ఇంతకు ఇంతకు పోరా బుజ్జి. నచ్చలే
అందుకే చెప్పినా నాకు ఏ పెళ్లి సంబంధం వద్దని.
అద్దు నచ్చలే కానీ అత్త ఇగో మంచినీళ్ళు పట్టుకురా పో, మంచి చల్లగా ఉండాలి మంచినీళ్ళు.
మీకా మంచినీళ్ళు కాదు కదా, బట్టి కుండ నీళ్ళు కూడా ఇయ్యం.
పోసినిత్తా ఇంటికి వచ్చిన పిల్లలని ఇట్లానే అవమానిస్తుందా?
మర్యాద మర్యాద లేదు వీళ్ళకి.
ఈ నీళ్ళు నీళ్ళు ఇవ్వండి తప్పచ్చింది వాళ్ళకి.
అయితేమే పట్రా పా, మనకు వచ్చేకాడికి వచ్చినాయి కదా సామాన్లు. ఈ రెండు పళ్ళాలు కూడా అందులోనే వేసి పట్టుకపో. నీకు అడుగుతావా అక్కడ ఎట్లన్నట్టు? ఈ వ్యవహారం అంత ఖరాబ్ అయితే ఆ పళ్ళాలు ఇట్లా కడుగుపో, ఇవి రెండు కడుగుపో.
కడుపు ఇలా పైన కడుక్కున్నాపా?
సరే పట్టు, కానీ ఇక పోదాంపా.
చేయి కడుక్కున్నావా?
సే కట్టుకోకుండా పా నడు.
దిక్కేల సంబంధం ఇంకో సంబంధాలకి రావద్దు.
రావద్దు ఇక, ఇంత తక్కువ దూగుతాయా? నడువిగా.
అవిగో.
ఏం లే, అవో గిలాసు గాలి పట్టుకుపోదాం, పలుగుతుంది అంటావా?
పట్టుకో, ఏం కాదు, ఉండండి పా.
సరే పట్టు, కానీ పోతానమిగా.
ఇక అత్త పోతాను.
ఓ పోతాను అని చెప్తే మళ్ళా అది వచ్చి చూసి ఇవెక్కడి అంటది. నడు నడు, తొందర తొందర నడు.
ఆ? రాంగేమో ఏమి లేవు, ఇప్పుడు పొంగలో సరి నింపుకొని పోతాండ్రు. ఏంటి అవి?
ఏంది ఈ అపరాలు కానీ ఈ అపరాలా? మేము ఎత్తుకపోయేటోళ్ళు లెక్క కనబడతాను నీ కంటికి?
మేము గట్ల ఎత్తుకపోమత్త, మేము గట్ల ఎత్తుకపో.
ఇంకా తగులుతలేవు.
అరే పెళ్ళోళ్ళు లేరే, పెళ్ళోళ్ళు.
ఆ వీళ్ళు ఎంత దొంగలు చూస్తారా? ఇగో ఈ బోళ్ళు కథ లక్షణం పొద్దుకాలు టిఫిన్ పెట్టు, అన్నం పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అని ఆని పెట్టే పెట్టాడు వాళ్ళే తీసుకున్నారు.
అరే అరే
ఇగో దొంగలుగా అదేమో పెళ్ళాలు గింజలు అంటారు.
పెళ్ళోళ్ళే ఏంది దొంగలా? వాళ్ళు పెళ్ళోళ్ళు కాదా?
పెళ్ళకి పట్టుకపోతారా? పెళ్ళకి ఇవన్నీ పట్టుకపోతారా?
ఏ మన బుజ్జిన అయ్యింది, న్యాయమైంది.
మరి నేనేమంటా, చూసాక దొరకబట్టింది ఇట్లాంటి వా దొంగోనికి దొంగోనికి ఏందన్నా పా, ఇక పట్టుకపోదాం పా. బండి పెట్టే పెట్టారు చూసుకోలే, నేను కనిపెట్టకపోతే ఎత్తుకపోదు.
ఆగురే కొడుకా, ఆగు. ఆగు, గట్లే తనవేంద్ర దాని ముందటే సంచి అంతా వదిలిపెడుతుంది. ఆ బోళ్ళన్నీ అక్కడ పడే అది గుర్తుపట్టే.
తాడు కట్టుకున్నా మంచుకున్నావు నువ్వు తాడు అని చెప్పలే, ఏం చెప్పపోతే నేను ముచ్చట చెప్పంగా పుట్టుకలు కింద పడ్డా. నేనేం చేయాలి? నడువు వాళ్ళు అత్తరు మళ్ళీ కొడతారు.
అవును నడు నడు, ఆ నడు.